Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, అటు చూడండి, మొత్తం శ్రీశైలం బ్యాక్ వాటర్ ఇది. ఈ శ్రీశైలం బ్యాక్ వాటరు మా ఊరు, మా లింగాల విలేజ్. లింగాల విలేజ్లో పంట పొలాలు చూడండి మునిగిపోయినాయి. ఇదో చూడండి, పంట పొలాల్లో నీళ్ళు వచ్చినాయి. మొక్కజొన్న పైరు ఇదంతా. ఈ మొక్కజొన్న పైరులో నీళ్ళు వచ్చినాయి అనమాట. దాదాపుగా అడుగు పైనే నీళ్ళు వచ్చినాయి. అంటే ఇంకా ఇప్పుడు శ్రీశైలంలో ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులు వస్తే కూడా ఈ పైరు మొత్తం మునిగిపోతుంది, ఏముండదు. ఇదంతా శ్రీశైలం బ్యాక్ వాటర్ చూడండి, ఎంత కనువిందుగా ఉందంటే అంత కనువిందుగా ఉంది. కాకపోతే ఏమంటే నీటి ముంపు పొలాలు మామూలుగా అయితే వేసుకోకూడదు, రైతులు అయితే వేసుకున్నారు. ఏమంటే వర్షాలు సరిగా పడట్లేదని వేసుకున్నారు. అదృష్టవశాత్తు నీళ్ళు అనేటివి ఎక్కువ ఎక్కడో పడిన వర్షాలకు ఈ విధంగా రావడం జరిగింది. దాదాపు అంటే గత మూడు సంవత్సరాలుగా మన శ్రీశైలం డ్యాంలో నీళ్ళు లేవు, ఈసారి పెరిగింది. మేము కూడా ఈ యొక్క వరదను చూడడము మూడు సంవత్సరాల తర్వాత ఇదే అనమాట ఫస్ట్. చూడండి ఎంత బాగున్నాయి నీళ్ళు. ఇక్కడ మా ఊరు వాళ్ళంతా చేపలు పట్టడానికి వస్తుంటారు. ఉదయం పూట అయితే ఎన్ని కావాలంటే అన్ని చేపలు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం కొంచెం సస్యశ్యామలంగానే ఉంది. కానీ మా రాయలసీమకు మాత్రం వర్షాలు పడట్లేదు. ఎక్కడెక్కడో పడుతున్నాయి కానీ మా రాయలసీమకు పడట్లేదు. మేము వేసుకునేటువంటి పంట కూడా నీళ్ళు వచ్చింది. సరే, శ్రీశైలంలో నాగార్జున సాగర్కి నీళ్లు గేట్లు ఎత్తేసి కిందికి వదిలేరనుకోండి, వదిలితే మా యొక్క పంట ఇది పండుతుందని ఆశ అనుకుంటున్నాము. ఇదే ఇదేమో పచ్చికరువు వచ్చి ఈ విధంగా అయింది. అటు పోతే పరక పొలాలేమో మావి ఎండిపోయి ఇబ్బంది పడుతున్నాం గత నాలుగు రోజుల నుంచి. ఆ వర్షం అనేది కూడా బాగా పడాలి. ఈ యొక్క నీళ్ళను కూడా తగ్గిస్తే ఈ పొలం కూడా పండుతుందని అనుకుంటున్నాము. ఏదేమైనప్పటికీ మా యొక్క నీటి మా ఊర్లోకి వస్తాయి అనమాట నీళ్ళు. ప్రాజెక్టు శ్రీశైలం బ్యాక్ వాటర్ అంటారు కదా, మా ఊర్లోకి వస్తాయి. చూడండి ఎంత కనువిందుగా ఉన్నాయో. ఈ యొక్క వాటర్ చాలా బాగుంది, లొకేషన్ చాలా బాగుంది, ఫోటోషూట్ కానీ దేనికైనా చాలా బాగుంటుంది. ఓకే, ఏదేమైనప్పటికీ నా యొక్క వీడియోను పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.